హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నా పేరు అనుష అండి. మేము చాలా బాగున్నాం. ఇది వచ్చేసి హైదరాబాద్కి అవుట్స్కట్ అండి. 30 కిలోమీటర్స్ ఉంటుంది హైదరాబాద్ నుంచి. చాలా మంచి ఫేమస్ గుడి అండి. పిల్లలకి మేము ఇక్కడనే అక్షరాభ్యాసం చేయించాము. ఇప్పుడేమో ఈ వీడియోలో మా పాపకి మేము అక్షరాభ్యాసం చేయిస్తున్నాము. ఆ వీడియో నేను పెడుతున్నాను. అంటే మేము రీసెంట్గా వెళ్ళాము, బట్ నేను వీడియో ఇప్పుడు పెడుతున్నాను. మా పాప ఇప్పుడైతే వెళ్ళి స్కూల్కి వన్ మంత్ కూడా అవుతుంది, టూ మంత్స్ అవుతుంది దగ్గర దగ్గర. సో ఈ గుడి లోపల మేము మా పిల్లల్ని ఇలా వీడియో తీస్తున్నాను. మా వాడు కొంచెం డల్లుగా ఉన్నాడు ఈడ, ఏమనుకోవద్దు. కానీ పూజ చాలా చాలా బాగా జరిగిందండి. మా బాబుకు కూడా ఈయన్ని 2 ఇయర్స్ ముందు ఈ గుడిలోనే మేము వాడికి కూడాను అక్షరాభ్యాసం ఈయనే చేయించాము. అప్పుడు చాలా రష్ ఉండే, కానీ ఈసారి చాలా త్వరగా అయిపోయింది, అసలు రష్ లేకున్నది. మేము నార్మల్ డేస్లో వెళ్ళామన్నమాట, ముహూర్తం చూసుకొని వెళ్ళాము. కానీ మా బాబు అప్పుడైతే అది మంచి రోజు అని అలా అనుకొని వెళ్ళడం వల్ల ఏమైందంటే మాకు 2 నుంచి 3 గంటలు అన్నమాట లైన్లోనే నిలబడాల్సి వచ్చింది మాకు. అస్సలు అంటే అస్సలు కదులుతూనే లేదు మా లైన్, అంత రష్ ఉన్నది. అసలు ఆడ నిలబడేదానికి కూడా చోటు లేకుండా ఉండే అన్నమాట. అంత రష్లో వెళ్ళినప్పుడు చాలా కొంచెం విసుగు వచ్చింది అప్పుడు, ఎందుకంటే పాప కూడా ఉన్నది, చిన్నగా ఉన్నది కాబట్టి ఎత్తుకొనే వెళ్ళాల్సి వచ్చింది. మేము ఎత్తుకొనే ఉన్నాము. అప్పుడు చాలా రష్ ఉండే, కానీ ఈసారి చాలా మంచిగా హ్యాపీగా ఇంకా గుడి మొత్తం చూసి వచ్చామన్నమాట. ఈసారి అయితే మా పాపని అక్షరాభ్యాసం చేయించినప్పుడు ఇక్కడ బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద బండ చూసి మా వాడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అండ్ ఇది వచ్చేసి సరస్వతి మాత విగ్రహం అన్నమాట. గుడి లోపల మధ్యలో పెట్టారు, చాలా బాగుంది. ఈడ మా పాపకి ఫోటోలు వీడియోలు మేము కూడా దిగాము. అండ్ ఆడ నుంచి కొంచెం చెప్పారన్నమాట, ఆడకొచ్చినాక కొంచెం చెప్పారు, ఫుడ్ కూడా పెడతారు ఇప్పుడు అంటే కొద్దిసేపు ఆడనే ఉండి మధ్యాహ్నం భోజనాలు కూడా ఆడనే చేసుకొని వచ్చామన్నమాట. నిన్న మొన్న నేను పెట్టిన వీడియోస్కి చాలా బాగా వ్యూస్ వచ్చినాయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి, లైక్ కూడా చేయండి, షేర్ చేయండి, నా వీడియోస్ని Support కూడా చేయండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దీనివల్ల ఏంటంటే ఇంకా చేయాలి వీడియోస్ అని అనిపిస్తుంది, అంతే, ఇంకేం లేదు. సో ఇక్కడ మా పిల్లలకి కొద్దిసేపు ఆడుకున్నాము, చల్లగాలి కూర్చున్నాం అన్నమాట. ఫుడ్ పెడతారంటే కొద్దిసేపు కూర్చొని ఆడనే టైం పాస్ చేసి అన్నం తినేసి వచ్చామన్నమాట. ఇక్కడ మా పాప నేను మంకీలాగా ఫేస్ పెడుతున్నా అని చెప్తుంది. సో ఇదే అండి మా పాపకి మా బాబుకి జరిగిన అక్షరాభ్యాసం చేయించిన గుడి ఇదే అన్నమాట. శ్రీ విద్యా సరస్వతి దేవాలయం వర్గల్ అన్నమాట ఇక్కడ. సో thank you అండి for watching this video. Bye bye.